ఫ్రెండ్స్ అందరితో కలిసి సినిమాకు తండేల్ మూవీకి వెళ్ళారట సుధీర్. దాంతో మీడియా ముందు మాట్లాడుకొచ్చారట అక్కినేని నాగార్జున. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. సుధీర్ సామాన్యంగా ఏ సినిమా రిలీజ్ అయినా సరే ఖచ్చితంగా వెళ్తూ ఉంటాడు. అందులో ముఖ్యంగా మెగా ఫ్యాన్ కూడా పెద్ద వీర అభిమాని అని చెప్పాలి సుధీర్. ఈ నేపథ్యంలో సాయి పల్లవి అదేవిధంగా నాగ చైతన్య ఇద్దరు కలిసి జంటగా నటించిన చందు మొండేటి డైరెక్షన్లో వచ్చిన మూవీ తండేల్ మూవీ ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక భాషలలో రిలీజ్ అయింది. ఇక ఆ సినిమా చూడడానికి సెలబ్రిటీలు సైతం వెళ్తున్న నేపథ్యంలో సుధీర్ కూడా తన ఫ్రెండ్స్ని తీసుకొని ఆ సినిమాకి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఆ సినిమా అంతా బాగుంటుంది అని చెప్పి ఖచ్చితంగా వెళ్ళారట సుధీర్. ఆ సినిమాను చూస్తే నిజంగా మతిపోయింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఇలా సెలబ్రిటీలు అందరూ వెళ్ళడంతో అక్కినేని నాగార్జున కూడా మాట్లాడుకొస్తూ నిజంగా ఆ సినిమా సూపర్ ఉంది, ఇలా సెలబ్రిటీలు కూడా వెళ్తున్నారంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, నా కొడుకు ఇంకా ఎక్కువ గుర్తింపు వస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి నాగార్జున. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా.